ఇక డీటెయిల్స్ చూస్తే విజయవాడ జింఖానా మైదానంలో kapunadu స్వర్ణోత్సవం కొనసాగింది. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న కల నేటికి నెరవేరుతుందన్నారు కాపు నాయకులు. దేశంలోనూ రాష్ట్రంలోనూ కాపు కులస్తులు ఉన్నత చదువులు చదువుతున్నారని చెప్పారు. కార్యక్రమంలో ప్రముఖ కాపు నాయకులు పాల్గొన్నారు.
పార్టీలో ఉన్న శాసనసభ్యుడు సోదరులు బోండా ఉమా గారికి అటువంటి ఆవేదన కలిగిందంటే వారు ఎంత కష్టతరంగా రాజకీయాల్లో ముందుకెళ్తున్నారు అనేది మనం చూడాలి. ఈరోజు రాష్ట్రంలో మనం ఇరవై ఐదు శాతం ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పటికీ ఆరు సార్లు అధికారం మార్చిన కాపు వర్గాలుగా మనకు మనకు ఉంది. ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు రెండు సార్లు అధికార మార్పిడి చేశారు. ఈ రోజు జనసేన పార్టీ అధినేత పెద్దలు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో మూడు సార్లు అధికార మార్పిడి చేశారు. మొత్తంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆరు సార్లు రాష్ట్రాల అధికారం మార్పిడి చేసిన ఘనత కాపు బలిజ వర్గాలుగా మనకుంది. రాష్ట్రంలో అధికార మార్పిడి చేయటమేనా మనం చేయాల్సింది? కాదు, రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం కావాలంటే బోండా ఉమ లాంటి అన్నల్ని మనం కాపాడుకోవాలి. ప్రజాప్రతినిధులుగా ఉన్న పెద్దల్ని కాపాడుకోవాలి, అధికారంలో ఉన్న పెద్దల్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ఉద్యోగస్తులను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు స్వర్గీయ మిర్యాల వెంకట్రావు గారు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి కోసం kapunadu పెడితే ఈరోజు గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు గత యాభై సంవత్సరాలుగా మన కోసం kapunadu కొనసాగిస్తూ మన కోసం మన కుటుంబాల కోసం అహోరాత్రులు కష్టపడుతూ గత యాభై సంవత్సరాలుగా kapunadu పేరు మీద మన కోసం పనిచేస్తున్న అగ్రనాయకులు పెద్దలు గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు.
ఈ స్వర్ణోత్సవాలు జరపాలనే ఒక ఆలోచన రావడం అనేది ఎంతో సంతోషం. ముఖ్యంగా kapunadu అంటే మన మదిలో గుర్తొచ్చేది ప్రతి వారికి కూడా మిరియాల వెంకట్రావు గారు. మిరియాల వెంకట్రావు గారు ఈ కాపునాడుకి బీజం వేశారు. ఆ తర్వాత వంగవీటి మోహన్ రంగా గారు దానికి జీవం పోశారు. ఆ విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూలై నెలలో విజయవాడలో జరిగిన కృష్ణానది తీరంలో లక్షలాది మంది ప్రజానీకంతో kapunadu సభ జరిగితే అన్ని రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు అటు తెలంగాణ నుంచి, రాయలసీమ నుంచి, కోస్తాంధ్ర నుంచి, ప్రతి గ్రామం నుండి కూడా ప్రజానీకం తరలి వచ్చారు. ఆనాటి తర్వాత రంగా గారి మీద హత్యా ప్రయత్నం, హత్య చేయడం అంతా కూడా మనం కళ్ళారా చూసాం. ఎనభై ఎనిమిది జూలై నెలలో kapunadu సభ జరిగితే డిసెంబర్ నెలలో ఆయన హతమార్చారు. ఎందుకు హతమార్చారు? పేద వర్గాల వారి కోసం, బడుగు బలహీన వర్గాల వారి కోసం విజయవాడలో క్రీస్తురాజపురంలో ఆర్థికంగా వెనకబడే వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆనాటి ప్రభుత్వం మీద ఉద్యమం చేస్తే రంగా గారిని హతమార్చారు.